ఓం నమో భగవతే వాసుదేవాయ. నారద మహర్షి ధర్మరాజుకి ధనాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి, ఏ రకంగా దాచుకోవాలి, ఎంతవరకు అనుభవించాలి, ఎంత దానం చేయాలి అనే విషయాల గురించి ఆయనకి చెబుతూ మనకి కూడా చెబుతున్నారు అని అనుకుని మనం విందాం. అసలు దానం చేసేటప్పుడు మనం నిర్ణయం చేసుకోవడం కాదు, ఎంత దానం చేయాలి, ఎవరికి దానం చేయాలి అనే విషయాన్ని గురువు గారిని సంప్రదించాలి. మన జీవుడి అభ్యున్నతికి మనం ఏం చేసుకోవచ్చో చెప్పగలిగిన సమర్థుడు గురువు. మన జీ జీవుడి కోసం మనం కొన్ని పుణ్యకార్యాలు చేసుకోవాలి. వాడికి ఇప్పుడు చేసుకోకపోతే ఉత్తర జన్మలలో దేనిని అడ్డుపెట్టి మనకు పుణ్యాన్ని ఇస్తారు? కాబట్టి వీటన్నిటినీ కూడా మనం ఇప్పుడే చేసుకోవాలి. మనుష్య జన్మను పొందినందుకు మనం చేసుకోవాలి. కాబట్టి జీవుడు అభ్యున్నతి కొరకు చేసేది ఏముందో అది లోభం. సాధారణంగా ఈ లోభం అనేది విత్తమునందే కలుగుతుంది. విత్తం అంటే ధనమునందే కలుగుతుంది. లోభబుద్ధి ధనమునందే ఉంటుంది. ధనమునందు లోభబుద్ధి ఉన్నది కాబట్టి ప్రయత్నపూర్వకంగా శృతము వలన విరుగుతుంది. అంటే మన ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే మనం దానాలు చేసుకోవాలి. అది జీవుడికి మిగులుతుంది, అంటే మనకే మిగులుతుంది. జీవుడి కొరకు కొన్ని కొన్ని చేసుకుంటూ వెళ్ళాలి. డబ్బు ఉన్నందుకు దానిలో కొంత దానం చేసి పుణ్యాన్ని మూటగట్టుకోవాలి. ధర్మరాజా, ఖర్చు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోకూడదు. ధార్మికంగా సంపాదించాలి, ధార్మికంగా ఖర్చు పెట్టాలి. సంపాదన యందు ధర్మంతో ముడిపడాలి, వ్యయమునందు కూడా ధర్మంతో ముడిపడాలి. ధర్మాన్ని విడిచిపెట్టేసిన ఆర్జన, ధర్మాన్ని విడిచిపెట్టేసిన ఖర్చు రెండూ పాపహేతువులే. అప్పుడు జీవుడు పాపం పట్టుకు పెడతాడు. కాబట్టి వినడం వలన నీలో మార్పు రావాలి. పురాణాలు విన్న తర్వాత నీలో మార్పు రావాలి. ఆ మార్పు రాకపోయినట్లయితే పురాణాలను వినడం వలన ప్రయోజనం లేదు అనే విషయం నువ్వు తెలుసుకోవాలి. అందుకనే ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. జాగ్రత్తగా కూడా కాదు, ధార్మికంగా ఖర్చు పెట్టాలి అన్నారు. ఏది అవసరమో ఏది మంచిదో అదే ఖర్చు పెట్టుకోవాలి. అదే లేదు ఈ రోజుల్లో ఉన్నటువంటి పిల్లలకు అవనండి, పెద్దవాళ్ళకి అవనండి. ఎవరో ఒక సోఫా తీసుకున్నారండి. మన ఇంట్లో సోఫా తీసుకుని రెండేళ్ళే అయ్యింది. వాళ్ళ సోఫా మన సోఫా కంటే బాగుంది. అది మంచం కింద కూడా ఉపయోగపడుతుంది, సోఫా కమ్ బెడ్ అన్నారనుకోండి. ఈ రెండేళ్ల క్రితం తీసుకున్న సోఫానే అది ఎంత బాగున్నా సరే వాళ్ళ దానికంటే కూడా మంచి కంపెనీది అయినా సరే ఇచ్చేసి వాడింట్లో ఉన్నలాంటిదే మనము తీసుకోవాలి. ఇది ఎంతో పదిహేను వేలు ఎంతో పెట్టి తీసుకున్నాడు అనుకోండి సోఫా. బయట తీసుకునేటప్పుడు వాడు పదిహేను వేలు ఇస్తాటండి, ఇవ్వడు. ఓ వెయ్యి రూపాయలు ఎంతో ఇచ్చేస్తే అది ఇచ్చేసి మళ్ళీ నలభై వేలు పెట్టి ఎదురింటి వాడు ఎదురింటి వాడు కొనుక్కున్నటువంటి సోఫా కనుక కొనుక్కుంటాను అంటే అది వెర్రితనం అయిపోతుంది కదండి. ఆ ఖర్చు వృధా అయిపోతుంది. అలాగే ఇప్పటి పిల్లల్లో చెప్పాలంటే సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ట్యాబ్లు అంటారు అవి, తర్వాత టీవీలు, ఇవన్నీ ఇవన్నీ కూడా ఎలా అయిపోతున్నాయంటే, వాడెవరి దగ్గరో యాపిల్ ఫోన్ ఉంది, నా దగ్గర కూడా ఉండాలి అని అన్ని వేలు ఖర్చు పెట్టి, వాడికి నెలకి మూడు లక్షలు నాలుగు లక్షలు జీతం వస్తుంది అనుకోండి, వాడి దగ్గర ఉందంటే అది బాగుంటుంది. మనకు వచ్చేది ముప్పై వేలు నలభై వేలు, మనకెందుకండి యాపిల్ ఫోను అనుకుంటే అది ఆ డబ్బు ఖర్చు వృధా పెట్టకుండా, మనం వృధా వృధా ఖర్చు చేయకుండా ఉన్నవాళ్ళం అవుతాం. కాబట్టి ఇటువంటివే చిన్న చిన్న ఖర్చులు అనిపిస్తాయి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు అవి గొప్ప కోసం, వాళ్ళకంటే మనం ఎందులో తక్కువ అనేటటువంటి ఉద్దేశంతో ఖర్చు పెట్టేసుకుంటే అది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఆ తర్వాత తర్వాత అనవసరమైన ఖర్చు చేస్తే, ఇప్పుడు అంత పెద్ద ఫోనే కొనుక్కున్నాడండి, ఓ లక్ష రూపాయలు పెట్టో ఎంత పెట్టో కొనుక్కున్నారు, అది ఎంత ఉంటాయో నాకు తెలియదు అనుకోండి. కొనుక్కున్న తర్వాత ఇంట్లో పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు, వాడు ఏదో ఆడుకుంటూనో ఆ ఫోన్ కింద పడేశాడు, అది ఎందుకు పనికి రాకుండా అయిపోయింది అనుకోండి. ఎందుకు ఆ లక్ష రూపాయలు ఎందుకు పోయినట్టు, ఎక్కడికి పోయినట్టు, ఎవరికి పెట్టినట్టు? కాబట్టి ఎంతలో ఉండాలో అంతలోనే. ఉన్నవాడంటారా ఒకటి పోతే ఇంకొకటి కొనుక్కుంటాడు, వాడికి లెక్క ఉండదు. కిందటి జన్మలో ఏదో పుణ్యం చేసుంటాడు, అమ్మవారంతలా లక్ష్మీదేవి కటాక్షించేస్తోంది, మనకి ఉన్నదాంతోటే సరిపెట్టుకోమని చెప్తోంది. అందుకని ఆ చేసిన దానాలు ధర్మాలను బట్టి కూడా మనకి వచ్చే సంపద ఐశ్వర్యం కూడా ఉంటాయి. ఎంత ఉండాలో అంతే ఉండాలి, అంతలోనే ఖర్చు పెట్టుకోవాలి. అంతేగాని ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనవసరమైన ఖర్చులు పెట్టుకుంటే అది ఎందుకు పనికిరాదు. కాబట్టి ఎన్ని విన్నా ఏ మార్పు రాకపోతే దానిని జడము అంటారు కదండి. పురాణాలు విని మనం నేర్చుకోవలసినవి ఇవే. ఇటువంటి విషయాలు ధర్మరాజు గారికి చెప్పాడు నారదుడు, అంతే. మనకెందుకు, మనకు చెప్పలేదు కదా అనుకుంటే అది తప్పు అవుతుంది. అప్పుడు అది ప్రమాదకరమైన శ్రవణం అవుతుంది. ఎన్ని విన్నా మార్పు రాకపోతే దాన్ని జడము అంటారు. కొన్ని కొంత కొంతమంది చూడండి, ఎన్ని చెప్పనండి, ఊ అనడు, ఆ అనడు, వినడు. అది తప్పురా, ఆ పని ఇలా చెయ్యొద్దమ్మా అని ఎంత నయాన భయాన బుజ్జగించి ఎన్ని రకాలుగా చెప్పండి, వినడు. మనుష్యుడు చైతన్యంతో కూడుకున్న జీవి కదండి, కాబట్టి మార్పు రావాలి. అందుకే శాస్త్రం బోధిస్తూ ఉంటుంది. ఆ మార్పు రాకపోతే, అనుష్ఠానంలో మార్పు రాకపోతే, జీవితంలో మార్పు రాకపోతే ప్రమాదాన్ని కౌగిలించుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి వినడం ఎందుకు అంటే మనిషిలో మార్పు తెచ్చుకుని శీలం నడవడిలో మార్పు రావాలి అని వినాలి. ఇక్కడ సుఖపడటానికి, భవిష్యత్తులో సుఖపడటానికి విత్తాన్ని దానం చేయాలంటే డబ్బుని దానం చేసి పుణ్యాన్ని మూటకట్టుకోవాలి. అందుకని ధనాన్ని ఇక్కడ సుఖానికి, తర్వాత సుఖానికి కూడా ఉపయుక్తంగా వాడాలి. ఇక్కడి డబ్బు అక్కడ ఇక్కడ పుణ్యం చేస్తే మారక ద్రవ్యంగా మారి జీవుడి వెంట పుణ్యంగా వస్తూ ఉంటుంది. అంటే ఖర్చు చేస్తే అంటే పుణ్యం కోసం ఖర్చు చేస్తే, భగవంతుడి కోసమో ఒక ఆపదలో ఉన్న మనిషికో ఖర్చు చేస్తే, అంతేగాని ఖర్చు చేయమన్నారు కదా అని నాలుగు సార్లు రెస్టారెంట్కి వెళ్ళిపోయి నేను చాలా డబ్బు ఖర్చు పెట్టానండి, దీనివల్ల నాకు వచ్చే జన్మలో కూడా చాలా పుణ్యం వస్తుంది అని అనుకుంటే అది పొరపాటు అవుతుంది. కాబట్టి విని అది అనుష్ఠానించడం కనుక చేతనైతే జీవుడు వెంట తీసుకువెళ్ళొచ్చు. ఆ విన్నది ఇక్కడ అనుభవించవచ్చు. ఇది లేనినాడు మనిషి పాడైపోతాడు ధర్మరాజా అని చెప్పాడు నారదుడు. నారదుల వారు ఇంకేమన్నారో తెలుసా అండి? అగ్నిహోత్ర ఫలములనియు నొగినెరంగు. ధర్మరాజా, అగ్ని ఆరాధనమే వేదముల ప్రధాన ప్రయోజనం. ప్రపంచంలో యథార్థానికి హిందూ మతానికి సనాతన ధర్మము అని పేరు. ఈ ధర్మం సనాతనమైనది, అంటే ఎప్పటి నుంచో ఉంది. ఒకప్పుడు ప్రపంచంలో ఉన్న సమస్త జనావళిని పరమేశ్వరుడి దగ్గరికి చేర్చిన ఏకైక ధర్మం ఇదొక్కటే. తర్వాత కాలంలో మిగిలినవన్నీ పుట్టాయి, కానీ ఇది ఇది ఒక్కటే సనాతన ధర్మం. కాబట్టి హిందూ ధర్మమే సనాతన ధర్మం. ఈ ధర్మం ఈశ్వరుడితోనే పుట్టింది కాబట్టి దీనిని పాడు చేయడం అనేది ఎవ్వరికీ సాధ్యం కానే కాదు. దానికి పేరుండవలసిన అవసరం లేదు. ఎప్పటికీ ఉండేది ఇది ఒక్కటే. ఈ ధర్మంలో అగ్నిముఖంగా హవిస్సులు ఇస్తారు. అలా ఇవ్వడం ఇంకెక్కడా లేదు. స్వాహాకారము స్వధాకారము అని రెండింటినీ చేరుస్తారు. మంత్రం చివర స్వాహాకారం చేరుస్తారు అంటే దేవతలకు ఇచ్చారు అని గుర్తు. మంత్రం చివర స్వధాయై నమః అంటే అది పితృదేవతలకు వెళ్ళిందని గుర్తు. స్వాహ అంటే అగ్నిహోత్రంలో వేస్తే దానిని దేవతలు పుచ్చుకుంటారు. స్వధ అంటూ వేస్తే పితృదేవతలు పుచ్చుకుంటారు. దేవతలకి హవిస్సులు ఎందుకు ఇవ్వాలి కదండి? పరమేశ్వరుడు విశ్వనిర్మాణం చక్రం ఒక దానిని ఏర్పాటు చేశాడు. మనుష్యజాతి సంతోషంగా ఉండడానికి కారణం దేవతలు. దేవతలు వర్షాన్ని వేళపట్టును కురిపిస్తారు, గాలి చల్లగా వీచేటట్టు చేస్తారు. అగ్ని అదుపు తప్పకుండా వంట చేసి పెట్టడానికే ఉపయోగిస్తూ తనకు తాను నియంత్రించుకుంటాడు. సముద్రం తన చెలియకట్టను దాటి ఊరు మీదకి రాకుండా నియంత్రించుకుని అక్కడే ఉండిపోతుంది. అలాగే దేవతలు అగ్నిముఖంగా హవిస్సులు ఇస్తే వాటిని దేవతలు తిని సంతోషించి మనుష్య జాతిని కాపాడతారు. ఇక్కడ మనుష్యులకు వర్షం కురిపించి ఇక్కడ వీళ్ళు సంతోషంగా ఉండేటట్టుగా చేస్తారు. అంటే ఈ కాలంలో, ఈ కలియుగంలో పడాల్సిన సమయాల్లో వర్షాలు పడట్లేదు, ఉండవలసిన ఎండలు ఉండవలసిన సమయంలో ఉండట్లేదు. అలాగే గాలి కూడా ఓ రోజు విపరీతంగా ఉంటుంది, ఓ రోజు ఉక్కబోతగా ఉంటుంది. అది చలికాలమైనా సరే ఫ్యాన్ వేసుకుంటే కానీ సరిపడిపడినటువంటి గాలి వస్తూ ఉంటుంది. అలాగే సముద్రాలు తీరాలని దాటి, చెలియకట్టలని దాటి, అంటే తీరాలని దాటి బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు ఈ రోజుల్లో యజ్ఞయాగాదులు అంటూ ఎవ్వరూ చేయట్లేదు, హోమాలు ఎవరూ చేయట్లేదు, ధర్మంగా ఎవరూ ఉండట్లేదు. అంటే ఎవరు అంటే నూటికి డెబ్భై శాతం మంది అలా ఉంటున్నారు. కాబట్టి పడవలసిన వర్షాలు పడవల పడవలసిన కాలంలో వీచవలసిన గాలులు వీచే విధంగాను ఆ రకంగా జరగట్లేదు. అంటే ఇక్కడ మనుష్యులకు వర్షం కురిపించి ఇక్కడ వీళ్ళు సంతోషంగా ఉండేటటువంటి దేవతలు ఆ రకంగా చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ మనుష్యులు పొందిన దానిని దాచుకోవడం కాకుండా యజ్ఞము యాగము హోమము చేసి దేవతలకు ఇస్తూ ఉంటే దేవతలు సంతోషించి తిరిగి మళ్ళీ మనుషులకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. అంటే వర్షాలు, పంటలు సకాలంలో పండడం, ఆ ధరలన్నీ కూడా సమంగా ఉండడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనుష్యులు అందుకు సంతోషించి మళ్ళీ దేవతలకు ఇస్తూ ఉంటారు. ఇలా దేవతలకు ఇవ్వడానికి ఒక ప్రక్రియ ఉంది. ఒక మంట వేసిన ఆ మంటలో పారేస్తే దేవతలకు వెళ్ళదు. మామూలుగా ఏదో మంట వేసి భోగి మంటలాగా అందులో హవిస్సులు ఇచ్చేస్తున్నాను, ఇది ఇంద్రుడికి వెళ్ళాలి, ఇది ఇది చెయ్యాలి అంటే అవదు. ఇలా ఇవ్వడానికి కొంతమంది ఉన్నారు, వాళ్ళకే ఆ అధికారం కట్టబెట్టారు తప్పితే అందరికీ ఉండదు. పరమేశ్వరుడు పెట్టిన వ్యవస్థలో కొన్ని అధికారాలు కొంతమందికే ఇవ్వబడ్డాయి. కాబట్టి అగ్నిముఖంగా హవిస్సును ఇస్తే హవిస్సును తీసుకున్న దేవతలు సంతోషించి మనుష్యులకు సుఖకారణాలను ఇస్తూ ఉంటారు. యజ్ఞయాగాది క్రతువులే వేదానికి ప్రయోజనం. ఈ యజ్ఞయాగాది క్రతువులు చెయ్యని నాడు వేదం చదువుకున్న వాడికి నమస్కారం పెట్టినా ఉపయోగం ఉండదు. వేదానికి ఫలితం అగ్నిహోత్రమే. యజ్ఞయాగాది క్రతువులే వేదానికి ఫలితం. కాబట్టి ధర్మరాజా, యజ్ఞయాగాది క్రతువులు చెయ్యని నాడు అర్థం లేదు. అందుకని ఇక్కడ నారద మహర్షి అకస్మాత్తుగా పరిపాలన గురించి ఈ పద్యాన్ని చెప్పాడు. ఈయన దీనిని చెప్పినట్టు చెప్పినప్పుడు ధర్మరాజు గారికి తెలియని విషయమేమీ లేదు ఇందులో కదండి. మనకి ఇంతకు ముందంతా తెలిసిన విషయాలే కదా ఇవి. ఆయన గుణలత ఏడు సముద్రముల వద్ద అల్లుకుంది. ఆయన అంతటి మహాత్ముడు, ఆయనకి తెలియనిది కాదు. కానీ నారదుడు వంటి మహర్షి వచ్చి చెబుతున్నప్పుడు ఆ విషయం మీద పూనిక ఏర్పడుతుంది. ధర్మరాజు అన్నీ తెలిసి ఉన్నవాడైనా దానిని నారదుడు పైకి గుచ్చెత్తి చెబుతూ ఉంటే వాటి మీద తప్పనిసరిగా పూనిక పెరుగుతుంది. అంతే కదండి. మనకి ఏదైనా ఒక విషయం కొంత తెలుసు. ఇప్పుడు రామాయణంలో మనకి చూచాయిగా తెలుసు, దశరథ మహారాజుకి నలుగురు కొడుకులు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. వాళ్ళు పెరిగి పెద్దవారయ్యారు. విశ్వామిత్రుడు రాముణ్ణి లక్ష్మణ్ణి తీసుకెళ్ళాడు. అక్కడ కొన్ని కొన్ని హోమాలు అవి చేసుకునేటప్పుడు అడ్డు వచ్చిన రాక్షసులందరినీ సంహరించాడు. సీతాదేవికి స్వయంవరంలో శివుని విల్లు విడిచి సీతాదేవిని పెళ్లి చేసుకున్నాడు. ఇలాగా మనకి చూచాయిగా తెలుసు. మళ్ళీ పెళ్ళైన తర్వాత కైకమ్మ చెప్పినందువల్ల రాముడు అరణ్యవాసానికి వెళ్ళాడు. అక్కడ రావణాసురుడు ఎత్తుకుపోయాడు. మళ్ళీ రావణాసురుడితో యుద్ధం చేసినందువల్ల సీతాదేవిని తెచ్చుకుని రాముడు సుఖంగా రాజ్యాన్ని పరిపాలించాడు. ఇంతవరకు చాలామందికి తెలుసు కదండి. అందులో రాముడి వంశంలో ఉండేటటువంటి వాళ్ళ పేర్లు కానీ, సీతాదేవి అంటే జనక మహారాజు యొక్క వంశ పేర్లను కానీ, లేదా అసలు ఎందుకు ఇదంతా ఇలా జరిగింది? అంతవరకు కైక అలా ఉన్న కైక రాముడికి పట్టాభిషేకం అంటే సంతోషించినటువంటి కైక అరణ్యవాసానికి ఎందుకు పంపించింది? దశరథుడు ఎందుకు రాముణ్ణి పంపించేసిన తర్వాత ఎవరూ లేని సమయంలో ఒంటరి వాడై నలుగురు కొడుకులున్నా ఎందుకు మరణించాల్సి వచ్చింది? ఇలాంటి విషయాలన్నీ చాలామందికి తెలియకపోయినా రామాయణం వింటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది, లేదా చెబుతూ ఉంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు మనకు తెలిసిన కథని ఇంకొంత వివరంగా ఇంకా ఇంకా క్షుణ్ణంగా చెబుతూ ఉన్నారనుకోండి, దాని మీద శ్రద్ధ పెరిగి అది ఒక ముద్రగా మన మనసులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ధర్ ధర్మరాజుకి అన్నీ తెలిసినప్పటికీ నారదుడు నారదుడు దాని గురించే చెబుతూ ఉంటే దాని మీద పూనిక ఏర్పడింది. కాబట్టి ఈ విధంగా నారదుడు ఇన్ని విషయాలు బోధ చేశాడు. ధర్మరాజు గారు చాలా సంతోషించాడు. గురువుగారు మాట్లాడడం పూర్తయ్యేంత వరకు శిష్యుడు తన హృదయాన్ని చెప్పకూడదు. నారదుడు చెబుతున్న పర్యంతరము రా ధర్మరాజు గారు ఊరుకునే ఉన్నాడు. ఆయన చెప్పడం పూర్తయిన తర్వాత తాను మాట్లాడడం ప్రారంభించాడు. ఆయన అన్నాడు, అయ్యా, మయసభ అని ఒక సభ నిర్మాణం చేసి మయుడు తెచ్చి ఇచ్చాడు. ఆ సభను మీరు ఒక్కసారి చూడండి. ఆ మయసభను చూసిన తర్వాత మీరు నాకు ఒక్క మాటను సెలవీయవలసి ఉంటుంది. భూమండలంలో ఇంకొకటి లేదని చెబుతున్నారు, కానీ ఇంత గొప్పది కానీ ఇంతకన్నా గొప్పది కానీ ఇతర లోకాలలో ఇటువంటి సభ ఉందా? చాలా పేరు ప్రఖ్యాతులు గల ఇతర సభలు కొన్ని ఉన్నాయి. బ్రహ్మసభ, ఇంద్రసభ, వరుణ సభ, యమధర్మరాజ సభ, ఇటువంటివి ఎన్నో సభలు ఉన్నాయి. ఈ సభలు కూడా ఇంతకన్నా అందంగా ఉంటాయా, లేక వాటికన్నా ఇదే అందమైనదా? ఇటువంటి సభ ఇంకా ఎక్కడైనా ఉన్నదేమో నాకు చెప్పవలసింది అన్నాడు. ఒకవేళ నారదుడు ఇదే అందమైన సభ అని అన్నట్లయితే ధర్మరాజుకి ఏంటి కలిసి వస్తుందండి? యసమందను రక్తియు ప్రకృతి సిద్ధగుణంబుల్ సజ్జనాళికిన్. నేను పొంది ఉన్నాను అంటే నేను అటువంటి కీర్తి కలవాడను అంటే ఆ కీర్తి ఇంకా ఇనపడింపజేసేటట్టుగా ప్రవర్తించాలి తప్పితే ఆ కీర్తికి కళంకం వచ్చేటట్టు ప్రవర్తించకూడదు. ఇది సజ్జనుల లక్షణం. అందుకు అడుగుతారు. ఆ కీర్తి ఇంకా ఇనుమడించాలి అంటే తాను ఇంకా మంచి పనులు చెయ్యాలి అని కోరుకోవాలి. కాబట్టి అందుకని అడుగుతున్నాడు ధర్మరాజు, ఇలాంటి సభ ఇంకొక చోట కూడా ఉన్నదా నాకు చెప్పవలసింది అని ధర్మరాజు గారు నారద మహర్షిని అడిగాడు. నారదుడు అఖిల లోక సంచారి కదండి. ఆయన అన్ని లోకాలకు తిరగగలిగిన వాడు. ఎవరిని ఏది అడగాలో వాళ్ళని అడిగితే చెబుతారు. ప్రశ్న అడిగినప్పుడు సమర్థుడిని అడగాలి. నారదుడు అఖిలలోక సంచారి కాబట్టి నారదుడు ఒక్కడే ధర్మరాజు ప్రశ్నకు జవాబు చెప్పగలడు. అందుకని ధర్మరాజు నారద మహర్షిని అడిగాడు. ఒక ప్రశ్నను ఎప్పుడు ఎక్కడ ఎవరిని అడగాలో కూడా భారతంలో మనం నేర్చుకోవచ్చు. అంతే కదండి. ఏదో ఒక విషయాన్ని గురించి అడగాలి అంటే ఇప్పుడు ఒక సైంటిస్ట్ని ఎవరినో తీసుకెళ్ళి, ఏమండి ఇప్పుడు వంకాయ కూర కారం పెట్టి చెయ్యాలంటే ఏ రకంగా చెయ్యాలి, ఆవకాయ యాభై కాయలకి ఎంత కారం వేయాలి, ఎంత ఉప్పు వేయాలి అంటే ఓ పిచ్చి పిచ్చి వాళ్ళని చూసినట్టుగా చూస్తాడు. అతనికి ఏం తెలుస్తుందండి? అదే సైంటిస్టు అది ఈ ఈ ప్రయోగం ఏ రకంగా చేశారండి, ఏం చేశారు అంటే టకటకటకా సమాధానం చెప్తాడు. అందుకని ఎవరిని ఎప్పుడు ఏది అడగాలి అన్నది మనం తెలుసుకుని ప్రశ్నిస్తూ ఉండాలి. కొంత కొంతమంది వే మాట్లాడే మాటలు అలాగే ఉంటాయి. వచ్చిన ఇంటికి వచ్చిన వాళ్ళని ఏమడగాలో ఏమిటో కూడా తెలియకుండా మాట్లాడేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా ధర్మరాజు నారదుడిని అడిగాడు. ఇప్పుడు నారదుడు ఒకసారి మయసభనంతని చూసి ధర్మరాజుతో అన్నాడు, రాజా, అసలు ఇటువంటి సభను నేను ఎక్కడా చూడలేదు. ఇటువంటి సభ ఎప్పుడూ మనుష్యుల చరిత్రలో లేదు. ఈ సభ చిత్ర విచిత్రములైన రత్నాల పొదిగింపు చేత ప్రకాశిస్తోంది. ఈ భూమండలంలో ఏ రాజు దగ్గర నేను ఇటువంటి సభ చూడలేదు. నేను ఎన్నో సభలు చూశాను. ఇంద్రసభ, యమధర్మరాజు సభ, వరుణ సభ, కుబేరుని సభ, చతుర్ముఖ బ్రహ్మగారి సభ. ఇందులో చెప్పుకోదగిన సభలు ఇవన్నీను. ఇవి మామూలు సభలు కావు. ఇక్కడ చారిత్రాత్మకమైనటువంటి విషయాలు, విశేషాలు బోళ్ళున్నాయి. ఈ సభలలోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళరు. దానికి కొంత యోగ్యత ఉంటుంది. ఒక్కొక్క సభకు కొంతమంది మాత్రమే ఆహ్వానితులు. ఆ సభలోకి ఎవరు ప్రవేశించాలి అనే దానికి ఒక నియమం ఉంటుంది. అటువంటి సభా ప్రవేశం చేయడానికి ఒక అర్హత ఉంటుంది. అందరూ అన్ని సభలకు అర్హులు కారు. ప్రతిదానికి నియమం ఉంటుంది. నేను ఈ సభలన్నిటినీ చూశాను. ఇవి దివ్య సభలు. మిగిలిన సభలు ఎన్నో ఉండవచ్చు, కానీ ఇవి చాలా గొప్ప సభలు. అటువంటి దే దేవేంద్ర సభ కానీ, యమసభ కానీ, వరుణ సభ కానీ, కుబేర సభ కానీ, బ్రహ్మగారి సభ కానీ ఈ మయసభ సౌందర్యంతో సరిపోజాలవు. కాబట్టి వాటి సౌందర్యం సరిపోదు. కీర్తి విషయంలో ఇదే గొప్పదవుతుంది అన్నాడు. ఈ మాట నారద మహర్షి ఎలా అనగలిగాడు? ఆయనకు తెలుసు, ఆయన నోటి వెంట వచ్చేది పరమ సత్యం కదండి. అందుకనే పంపించాడు కృష్ణ భగవానుడు నారదుడిని ధర్మరాజు దగ్గరికి. ఆయన నోటి వెంట ఆ మాట వచ్చింది అంటే ఆ సభ ఒక చారిత్రాత్మకమైనటువంటి కారణానికి హేతువు కాబోతోంది అనే విషయాన్ని తెలుస్తోంది. ఈ సభ కురుపాండవ సంగ్రామానికి కారణం కాబోతోంది. ఈ సభ శ్రీకృష్ణ పరమాత్మ అగ్రపూజకు కారణం కాబోతోంది. అందరూ ఈ సభను చూసి వెళ్ళిపోతే ఆ సభ దుర్యోధనుడికి అగ్నిహోత్రంలో నెయ్యి పోసినట్టుగా అయిపోయింది. అంటే అంత రగిలిపోయిందనమాట. ఆ నెయ్యి పోయడం మాయాద్యూతం వరకు వెళ్ళిపోయింది. ఆ మాయాద్యూతమే అనుద్యూతానికి కారణమైపోయింది. అనుద్యూతమే అరణ్యవాస అజ్ఞాతవాసాలకి కారణమైపోయింది. అరణ్యవాస అజ్ఞాతవాసాల తర్వాత రాజ్యం ఇవ్వడానికి కారణమైంది. సూది మోపినంత రాజ్యభాగం కూడా ఇవ్వనన్నాడు దుర్యోధనుడు. ఇవ్వనన్నాడు కాబట్టి యుద్ధం తప్పలేదు. యుద్ధం తప్పలేదు కాబట్టి అధర్మాత్ములందరూ కూడా మడిసిపోయారు. పైకి కనబడిన మహావృక్షానికి విత్తనం మయసభ. మహాభారతం అన్న వృక్షమంతా అక్కడే పుడుతోంది. కాబట్టి ధర్మరాజా, ఈ మయసభ చాలా గొప్పది అన్నాడు.
దానికి ధర్మరాజు ఎంతో సంతోషించి, అయ్యా మీరు మిగిలిన సభలన్నింటినీ కూడా చూశారు కదా, దయచేసి ఆ సభా వైభవాలను కూడా ఒకసారి చెప్పవలసింది అని నారదుని అడిగాడు. దానికి నారద మహర్షి ఆ సభల గురించి ఏ రకంగా వివరించాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం కూడా ఒక్కొక్క సభ గురించి కూడా తెలుసుకుంటూ ఆ సభల వైభవాలని కూడా తెలుసుకుంటూ నారదుడు ధర్మరాజుకు చెప్పిందంతా విని మనం కూడా కళ్ళకు కట్టినట్టుగా చెప్తాడు కదండి ఆయన. కాబట్టి ఆ సభలను చూసి వచ్చినట్టు ఆనందాన్ని పొందుదాం, అదొక ఆనందం మనకి. కాబట్టి రేపటి పారాయణంలో మనం నారద మహర్షి చెప్పినటువంటి ఆ సభల గురించి, ఏ ఏ సభల గురించి చెప్తాడో ఆ సభలన్నింటినీ కూడా మనం కూడా తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.